భారత్ పాకిస్థాన్ మధ్య ఉద్రిక్తతలు తీవ్ర స్థాయికి చేరిన నేపథ్యంలో కీలక పరిణామం చోటు చేసుకుంది. పాకిస్థాన్ ప్రభుత్వ అధికారిక ఎక్స్ ఖాతాను భారత్లో నిలిపివేశారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గామ్లో ఇటీవల జరిగిన ఘోర ఉగ్రదాడికి ప్రతిస్పందనగా భారత ప్రభుత్వం తీసుకుంటున్న కఠిన చర్యల్లో భాగంగా ఈ నిర్ణయం వెలువడింది. పహల్గామ్లో జరిగిన ఉగ్రదాడిలో ఇరవై ఆరు మంది ప్రాణాలు కోల్పోయిన సంగతి తెలిసిందే. ఈ దాడిపై తీవ్రంగా స్పందించిన భారత్ దీని వెనుక పాకిస్థాన్ హస్తం ఉందని, సరిహద్దు ఉగ్రవాదాన్ని ఆ దేశం ప్రోత్సహిస్తుందని మండిపడింది. ప్రధాని నరేంద్ర మోదీ అధ్యక్షతన భారత వ్యవహారాల కేబినెట్ కమిటీ సమావేశమైంది. పాకిస్తాన్ పై కఠిన చర్యలు తీసుకోవాలని ఈ సమావేశంలో నిర్ణయించారు. నిన్న సాయంత్రం విదేశాంగ కార్యదర్శి విక్రమ్ మిస్రీ మీడియా సమావేశంలో మాట్లాడుతూ భారత్ తీసుకున్న పలు నిర్ణయాలను ప్రకటించారు. పాకిస్తాన్తో దౌత్య సంబంధాలను తగ్గించుకోవాలని నిర్ణయించినట్లు తెలిపారు. దీనిలో భాగంగా ఇరు దేశాల్లోని రాయబార కార్యాలయాల్లో పనిచేస్తున్న సిబ్బంది సంఖ్యను తగ్గించనున్నట్లు ఆయన వెల్లడించారు. ప్రస్తుతం ఉన్న యాభై ఐదు మంది సిబ్బందిని మే ఒకటవ తేదీలోగా ముప్పైకి పరిమితం చేయాలని ఇరు దేశాలు అంగీకరించాయని విక్రమ్ మిస్రీ వివరించారు. ఈ దౌత్యపరమైన చర్యలతో పాటు డిజిటల్ మాధ్యమంలోనూ భారత్ తన నిరసనను వ్యక్తం చేసింది. పాకిస్తాన్ ప్రభుత్వ అధికారిక ఎక్స్ ఖాతాను భారత్లో అందుబాటులో లేకుండా నిలిపివేయటం ద్వారా ఉగ్రవాద కార్యకలాపాలకు బాధ్యత వహించాలని పాక్ పై ఒత్తిడి తెచ్చే ప్రయత్నం చేస్తుంది. పహల్గాం దాడి అనంతరం భారత్ తీసుకుంటున్న ఈ కఠిన నిర్ణయాలు ఇరు దేశాల మధ్య ఇప్పటికే దెబ్బతిన్న సంబంధాలను మరింత క్లిష్టతరంగా మార్చాయి.